CheemaMidatha. ఒక అందమైన తోటలో చాలా చీమలు ఉండేవి. అదే తోటలో ఒక మిడత కూడా ఉండేది. ఆ మిడత ఎప్పుడూ లేజీగా పాటలు పాడుకుంటూ డాన్స్ చేస్తూ ఉండేది. ఒకరోజు ఒక చీమ తన వీపు మీద ఒక పెద్ద స్వీట్ ముక్కను తీసుకెళ్తోంది. అది చూసిన మిడత, ఏంటి నువ్వు ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు, ఇప్పుడు మనకి కావలసినంత ఆహారం ఉంది కదా, హాయిగా నాలాగా ఆడుకుంటూ పాడుకుంటూ ఉండొచ్చుగా అంది. రాబోతున్నది చలికాలం. అప్పుడు వాతావరణం మనకు కావలసిన ఫుడ్ సంపాదించుకోవటానికి అనుకూలంగా ఉండదు. కాబట్టి నేను ముందు జాగ్రత్తగా ఇప్పటినుంచే మా ఫ్యామిలీకి కావలసిన ఫుడ్ని స్టోర్ చేసుకుంటున్నాను. నువ్వు కూడా చలికాలంలో ఇబ్బంది పడకుండా ఉండటానికి ఇప్పటినుంచే ఫుడ్ స్టోర్ చేసుకో అని చెప్పింది చీమ. మిడత చీమ మాటల్ని పట్టించుకోకుండా హాయిగా పాట పాడుకుంటూ వెళ్ళిపోయింది. కొద్ది రోజులకి చలికాలం మొదలైంది. మంచు కురుస్తోంది. మిడత ఫుడ్ స్టోర్ చేసుకోలేదు కదా, దానికి తినడానికి ఏమీ లేదు. మిడత ఏమీ తినకపోవటంతో అది నీరసంగా ఉంది. ఏం చెయ్యాలో తోచక చీమ ఇంటికి వెళ్ళి, నాకు తినడానికి ఏదైనా పెట్టవా అని అడిగింది. ఈ పూటకి నేను నీకు భోజనం పెడతాను అని మిడతకి భోజనం పెట్టింది చీమ. నువ్వు ముందుగా ఫుడ్ స్టోర్ చేసుకోమంటే నేను పట్టించుకోలేదు. ఇక మీదట నేను లేజీగా ఉండను. నువ్వు నాకు చేసిన హెల్ప్కి thanks అని చెప్పింది మిడత. కథ బాగుంది కదా?